ఇప్పుడే అందిన వార్త, ఏపీలో కొత్త జిల్లాల ఖరారు, పూర్తి లిస్టు ఇదే. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో పాలన మారితే పరిపాలనా పునర్వ్యూహం అనేది కూడా మారడం కామన్ అయిపోయింది. కానీ ఈసారి కూటమి సర్కార్ మరింత ముందుకు వెళ్ళింది. ఇప్పటి వరకు ఉన్న జిల్లాలే కాకుండా వాటి పరిధిలో ఉన్న నియోజకవర్గాల పరిమితుల్లోనూ కూడా భారీగా మార్పులు తెరలేపింది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం పార్లమెంట్ నియోజకవర్గాల ఆధారంగా జిల్లాలను పునర్వ్యవస్థీకరించగా, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఆ విధానాన్ని రద్దు చేస్తూ ప్రజలకు ఉపయోగకరమైన పాత శైలిని అనుసరించాలని నిర్ణయించింది. అయితే ఏకంగా 32 కొత్త జిల్లాలు, ప్రస్తుతానికి రాష్ట్రంలో 26 జిల్లాలు ఉన్నప్పటికీ తాజా ప్రతిపాదనల ప్రకారం వీటి సంఖ్య 32కి పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి తుది నివేదిక సిద్ధమయ్యిందని, త్వరలో అధికారిక ప్రకటన వెలువడనుందని సమాచారం. ఈ మార్పులతో పాలన సులభతరం కావడమే కాకుండా ప్రతి జిల్లాకు ప్రత్యేక అభివృద్ధి లక్ష్యంగా ఉంచారు. ప్రతి జిల్లా కేంద్రంగా రాజకీయంగా కీలకమైన నియోజకవర్గాలను కలిపి ప్రభావవంతమైన మ్యాపింగ్ చేశారని తెలుస్తోంది. పలు నియోజకవర్గాలు షిఫ్ట్ అయ్యాయి. అయితే ఈ పరిణామంతో పలు నియోజకవర్గాలు కొత్త జిల్లాల్లోకి వెళ్లనున్నాయి. ఉదాహరణకు టెక్కలి నియోజకవర్గం ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నా కూడా ఇప్పుడు పలాస జిల్లాలోకి వెళ్తుంది. ఇలాగే పిఠాపురం నుంచి తుని వంటి నియోజకవర్గాలు అనకాపల్లి జిల్లాలోకి వెళ్లనున్నాయి. అలాగే విజయవాడ, అమరావతి, గూడూరు, బాపట్ల, మదనపల్లె, హిందూపురం వంటి ప్రాంతాలు కూడా ఇప్పుడు స్వతంత్ర జిల్లాలుగా మారుతుండడంతో అక్కడ రాజకీయం మళ్లీ వేడెక్కే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే రాజకీయ లెక్కలు ఏ విధంగా ఉన్నాయంటే, జిల్లా కేంద్రాలు మారడమే కాదు, వాటిలో వచ్చే నియోజకవర్గాల సమీకరణ కూడా అధికార ప్రతిపక్ష పార్టీలకు భయంకరమైన లెక్కలు వేయిస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో కొత్త సామాజిక సమీకరణలు ఏర్పడడం వల్ల దాని ప్రభావం పార్టీ టికెట్ల కేటాయింపుపై పడే అవకాశం ఉంది. ఏ నియోజకవర్గం ఏ జిల్లాలోకి వెళ్తుందన్న దానిపై ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. పాలనకు సౌలభ్యం, కానీ ప్రజలకు మాత్రం ఇలాంటి మార్పులతో పాలన సులభతరం అవుతుందనే నమ్మకంతో ప్రభుత్వం ముందుకెళ్తున్నా కూడా దీనివల్ల ప్రజలకు కలిగే ప్రయోజనం కంటే అసౌకర్యాలే ఎక్కువగా ఉంటున్నాయన్న వాదన ప్రతిపక్షాల నుంచి వినిపిస్తోంది. కొత్త జిల్లాలకు పరిపాలన, సిబ్బంది, మౌలిక వసతులు, అధికారుల సమీకరణపై ఇంకా క్లారిటీ రాలేదు. ఇది తాత్కాలిక గందరగోళానికి దారితీయవచ్చని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే అధికారిక ప్రకటనల కోసం వేచి చూడాలి. ప్రస్తుతం దీనిపై ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. కానీ ఫైళ్లన్నీ సీఎం చంద్రబాబు ఆమోదానికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. త్వరలో గెజిట్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద జిల్లాల రీఆర్గనైజేషన్లో ఈ మార్పులు ఎటువంటి మలుపులు తీస్తాయో చూడాలి. పాలనా పరంగా ఇది పెద్ద అడుగే అయినా కూడా దాని రాజకీయ ప్రయోజనాలు మాత్రం ఉత్కంఠను పెంచుతున్నాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.